అందరికీ నమస్కారం. ఈ జేష్ట అమావాస్య నాడు ఈ పనులు చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. మన హిందూ సంప్రదాయంలో ప్రతి తిథికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తిథులను మరింత ప్రత్యేకమైనవిగా భావిస్తారు. అయితే విశ్వావసునామ సంవత్సరంలో జూన్ ఇరవై ఐదు బుధవారం నాడు జేష్ట అమావాస్య వస్తోంది. దీన్ని పితృదేవతలను స్మరించడానికి, గౌరవించడానికి నిర్దేశించిన రోజుగా చెప్పుకుంటారు. ఈ రోజున పూజలు, దాన ధర్మాలు మొదలైన కార్యక్రమాలు చేపడుతుంటారు. అందులో భాగంగానే జేష్ట అమావాస్య రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. మరి ఏ పనులు చేయడం వల్ల దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. జ్యేష్ఠ పౌర్ణమి రోజు వట సావిత్రి వ్రతం చేసుకోలేని వారు, అంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయని వారు అందుకు ప్రత్యామ్నాయంగా ఈ జేష్ట అమావాస్య నాడు మర్రి చెట్టుని పూజించవచ్చని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి జూన్ ఇరవై ఐదు బుధవారం వస్తున్న జేష్ట అమావాస్య సందర్భంగా మహిళలు దగ్గరలోని మర్రి చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ పసుపు, కుంకుమ, గంధం, కొన్ని పుష్పాలు సమర్పించి దీపారాధన చేసి ఐదు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం ద్వారా భర్తకు ఉన్న అపమృత్యువు దోషాలు తొలగిపోయి దీర్ఘ సుమంగళీతత్వం కలుగుతుంది. అలాగే అదే రోజు అంటే జేష్ట అమావాస్య రోజు శివపూజ చేసినా చాలా మంచిదని గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈరోజు అందరూ శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకోవడం లేదా అభిషేకం వంటివి చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చంటున్నారు. శివాలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఇంట్లోనే శివాభిషేకం చేయవచ్చంటున్నారు. ఈ జేష్ట అమావాస్య రోజు కొన్ని దానాలు ఇస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చంటున్నారు. అలాంటి వాటిల్లో కొన్నిటిని చూస్తే ధాన్యం, వస్త్రాలు, పుస్తకాలు వంటివి దానం ఇస్తే చాలా మంచిది. జాతక నవగ్రహ దోషాలు ఉన్నవారు జేష్ట అమావాస్య నాడు శనిదేవునికి తైలాభిషేకం జరిపించిన చాలా మంచిదంటున్నారు. అంటే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించడం ద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోయి సమస్త శుభాలు సిద్ధిస్తాయంటున్నారు. జ్యేష్ఠ అమావాస్య రోజు ఏదైనా నదిలో స్నానమాచరించినా చాలా మంచిదని, అలా కుదరకపోతే ఇంట్లో ఏదైనా నది జలం ఉంటే దాన్ని నీళ్ళలో కలుపుకొని స్నానం చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేశాక సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చుంటున్నారు. అంటే రాగి చెంబులో నీళ్లను తీసుకొని అందులో కొన్ని ఎర్రని పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకొని కలిపి తూర్పు వైపునకు తిరిగి సూర్య భగవానుడిని తలుచుకుంటూ ఆ నీటిని కొద్ది కొద్దిగా వదులుతూ అర్ఘ్యం ఇవ్వడం వలన దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య రోజు సాయంకాలం వేళ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ కొన్ని నీళ్లు పోసి చెట్టు ముందు దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల అనేక మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. అలాగే ఈరోజు పితృదేవతా స్తోత్రం విన్నా చాలా మంచిదట. అలాగే అమావాస్య రోజున అమ్మవార్ల ఆలయాలను దర్శించుకున్న అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. గ్రామ దేవతలను దర్శించుకొని నిమ్మకాయ దండ సమర్పించడం, నిమ్మకాయ లేదా చింతపండు పులిహోరను నైవేద్యంగా సమర్పించి వచ్చాక దాన్ని అందరికీ పంచిపెట్టడం వంటివి చేసినా చాలా వరకు జా జాతక దోషాలు తొలగిపోతాయి అంటున్నారు. జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఈ విధి విధానాలలో మీకు ఏవి అనుకూలంగా ఉంటే అవి ఆచరించవచ్చు. జాతకంలో శని దోషాలను తొలగిపోయి సకల శుభాలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.